వెంకటేశ్వరో నామధేయస్య సహ కుటుంబజమాన గోత్రోభవస్య కౌండిన్య గోత్రోభవస్య వెంకన్న గౌడ్ నామధేయస్య సహ కుటుంబజమ గోత్రోభవస్య సనాతన గోత్రోభవస్యమానస్య కిషోర్ తేజనా.
ఒకసారి సార్ దగ్గర వస్తే ఫోటో తీసుకో. తీసుకో. ఇది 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 తర్వాత. కెమెరా తీసుకుంటే తర్వాత కెమెరా తీసుకుంటే. గురురాజు గారు, గురురాజు చైర్లు కొద్దిగా వెనకేసుకోండి.
మీరు మీరు
ఫస్ట్ డైరెక్షన్ గురుగారు. జేవిఆర్ ఉంటున్నావా? మీరు ఉంటారు.
చెప్పండి, మీరు చెప్తే కదా ఆ, మీకు మీకు
వెనక్కి రండి, వెనక్కి రండి.
ఇది కానీ వీడియోకి వస్తుంది, మా సైడ్ పెట్టుకున్నాం.
మీకు చెప్పండి, పర్లేదు.
సార్ కొద్దిగా మీరు జరగండి, మీరు దగ్గరికి రండి, సార్ దగ్గరికి రండి, ఓకే దగ్గరికి రండి, కొద్దిగా ఇంకొద్దిగా రండి. ఓకే.
మీరు కొంచెం బ్యాక్ వెళ్ళాలా?
ఆ, ఈ సార్ వాళ్ళు కొంచెం బ్యాక్కి వెళ్తే వస్తారు అందరు.
కొంచెం మీ ఇద్దరు మీ ఇద్దరు ఆ, చాలు చాలు.
అందరూ వెనక్కి రావాలి.
ఇట్లనే ఇట్లనే
వెనక్కి వెనక్కి జరిగితే
కెమెరామెన్ కూడా వస్తే
కొంచెం
వస్తారు అందరు సమానంగా.
మంచిగా ఉంటుంది.
జరిగితే అందరూ వస్తారు.
అవుట్ ఫోకస్
ఆ.
ఏ?
అన్న, మీరు హ్యాండ్స్ అవసరం లేదు, కొద్దిగా నిలబడితే క్రాస్గా నిలబడాలి, కొంచెం వెనక్కి వెళ్ళండి,
ఆ. ఇక్కడ ఇక్కడ. ఆ.
అవుట్ ఫోకస్ కాకుండా ఉంటారు. అన్న మీరు కూడా కొంచెం బ్యాక్.
హలో ఎవ్రీవన్, నేను మీ బబ్లీ శ్రీని. సో ఇది దీక్ష మూవీ ఓపెనింగ్ అయింది. ఆ, ఈ మూవీ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. అండ్
ఆ, మీరు ఫస్ట్ సినిమా ఏదమ్మా?
నా ఫస్ట్ మూవీ వచ్చి ఆ, వెయ్యబద్దాలు చేశాను తేజ డైరెక్షన్లో. అండ్ తమిళ్ ఫిలిం చేశాను. అండ్ తెలుగులో పండుగడి ఫోటో స్టూడియో నేను సుధా చేశాను. అండ్ దీక్ష ఫిలిం ఈరోజు ఓపెనింగ్ జరిగింది. ఈ మూవీ సక్సెస్ అయ్యి అందరికీ మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. అండ్ సో మీరు మా మూవీని ఆదరించాలని కోరుకుంటున్నాను. Thank you so much.
తెలుగులో ఫస్ట్ పిక్చరా? తెలుగులో ఫస్ట్ పిక్చరా?
No, no, పండుగడి ఫోటో స్టూడియో చేశాను నేను, శ్రద్ధ.
ఆ, ఇది రెండో పిక్చరా?
నో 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 ఇది eighth movie.
Eight movie.
Thank you.
ఒకసారి నువ్వు ఆఫీస్కి రా అన్నారు. ఏంటి అన్నగారు అంటే, ఇట్లా నీకు ఒక ప్రామిస్ చేసిన గుర్తుందా, నీకు రెండు సినిమాలు ఇస్తానని చెప్పాను గుర్తుందా అని అన్నారు. ఫస్ట్ దీక్షలో నిన్ను హీరో అనుకుంటున్నాను సో అండ్ సో అని మన ప్రసాద్ గారిని పిలిచి కాన్సెప్ట్ చెప్పడం జరిగింది. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ అన్నయ్య చేస్తున్నారు, చాలా బాగుందండి, అద్భుతం. అంటే అద్భుతం అంటే ఎవరి సినిమా వాళ్ళకి అద్భుతం అనిపిస్తుంది, కానీ దీంట్లో ఒక థీమ్ ఎలా అంటే మనిషి ఫిలిం ఇండస్ట్రీ నాకు ఫాదర్ లాగా రామకృష్ణ గౌడ్ గారు ఆయన చాలా ఎంకరేజ్ చేశారు. నేను చాలా నిరుత్సాహంగా ఉన్న టైంలో ఏ నువ్వు రా, టీఎఫ్సిసిలో ఫస్ట్ మా దాంట్లో జాయింట్ సెక్రటరీ చేశారు, తెలంగాణ మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ చేశారు. అలాగే అన్నగారు మీకు ఎప్పుడు మీ సదా మీ సేవలోనే చాలామందికి ఎంకరేజ్ చేయడం జరిగింది. అలాగే నా మిత్రుడు కిషోర్ కూడా తీసుకొచ్చాను, జాయిన్ అయ్యి ఆయన కూడా చాలా సేవ చేస్తున్నారు.
మా జేవిఆర్ అన్నయ్య గారు, అన్నగారు అంటే యాక్చువల్ మా చిన్న గారు అన్న అన్న ఎందుకంటారంటే నా యాక్టరు, ఆయన ఏజ్ తగ్గకూడదు అని అన్న అన్న అన్న. అలాగే మా రైటర్ ప్రసాద్ గారు నాకు ఎప్పటి నుంచో పరిచయము, ఆయన రైటర్గా చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. భవ్య గారు మ్యూచువల్ ఫ్రెండ్స్ ఫేస్బుక్లో ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాం. యాక్ట్ చేద్దాం అనుకున్నా ఇలా యాక్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు భవ్య గారు, చాలా thanks అండి. ముందుగా ఈ నేను ఈ ఈ వెలుగులో నించున్నానంటే ఫస్ట్ మెయిన్ మా నాన్నగారు. ఇవాళ నేను చాలా హ్యాపీగా ఉన్నానంటే ఫస్ట్ టైం ఒక ప్రెస్ మీట్లో మా నాన్నగారు వచ్చిన వెనకాల కూర్చున్నాను, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆయన లేనిది నేను లేను, ఆయన నా హీరో. నేను చాలా ప్రోగ్రామ్స్కి, ఈవెంట్స్కి చీఫ్ గెస్ట్కి వెళ్తుంటాను. అందరూ స్కూల్ పిల్లలు వాళ్ళని అడుగుతాను మీ హీరో ఎవరు అంటే పేర్లు చెప్తే కాదమ్మా ఫస్ట్ మీ నాన్నగారు మీ హీరో అని చెప్తాను, తర్వాత ఎవరైనా మేమంత ఎంటర్టైనర్స్ అని చెప్తాను. ఓకే, ఈ దీక్ష ఈ దీక్ష మూవీ.
ఓకే, నేను టూ థౌజండ్ టూలో దేవదాస్ కళ ఇన్స్టిట్యూట్ నుంచి పాస్ అవుట్ అయ్యాను. టూ థౌజండ్ త్రీ ఆ టైంలో నిజం చేసి తర్వాత ప్రేమాయణం సినిమాని సెకండ్ హీరోగా హీరోగా మెల్లమెల్లగా చేస్తాను. నేను తెలుగులో ఎయిటీన్ ఫిలిమ్స్ చేశానండి, తమిళ్లో టూ ఫిలిమ్స్ చేశాను. తమిళ్లో టూ ఫిలిమ్స్లో ఒరు నిన్ను తెరింజాము సినిమాకి అవార్డు రావడం జరిగింది. అట్ ప్రజెంట్ దీక్షతో పాటు two projects back to back చేస్తాను. మీ అందరి సహాయ సహకారాలు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కిరణ్. Thank you.
మీ దగ్గరికి ఈ కళామ తల్లి సేవ చేసేందుకు వచ్చిర్రు. కానీ మేము అతన్ని కోరేది ఏంటంటే మళ్ళీ వచ్చి అక్కడ ప్రజాసేవతో పాటు ఈ కళామ తల్లి సేవ కూడా చేయాల్సిందిగా వేదిక ద్వారా కోరుకుంటున్నాము. ఎందుకంటే ప్రజలకు సేవ చేసినాడే మంచి గుర్తింపు వస్తుంది. సేమ్ మీకు ఏ విధంగా అయితే కళల సేవ ఉంటుందో అక్కడ ప్రజలు కూడా అందరు ఎదురు చూస్తున్నారు. రామకృష్ణ అన్న మా దగ్గర మిట్టపల్లి చిన్న గ్రామం సిద్దిపేట కాన్స్టిట్యున్సీ నుంచి ఇవాళ రాష్ట్రం గుర్తించే వ్యక్తిగా ఎదిగినందుకు వాళ్ళందరూ కూడా ఆయన సేవలు ఉండాలి మా సిద్దిపేట జిల్లాకు అనే ఆలోచనతోనే మీ అందరికి కూడా ఆయనకు రేపు ఈ దీక్ష ద్వారా ఈ సినిమా మంచిగా నడవాలి, ఆయన ఇక్కడ ఉన్న యూనిట్ అందరూ కూడా వాళ్ళందరికీ మంచి భవిష్యత్తు ఉండాలి. అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మా ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారి కూడా కేసీఆర్ గారు ఏ విధంగా అయితే మీ కళకు అభివృద్ధి చేయడానికి తోడ్పడరు, రేవంత్ అన్న కూడా సినిమాలు అంటే చాలా పిచ్చి, మీ పరిశ్రమ అంటే కూడా ఆయనకు చాలా గౌరవం. ఈ పరిశ్రమ ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో అతను కూడా ఉన్నాడు. అందుకోసమే తొందరలో మీ రామకృష్ణ అన్నను కూడా మీరు చూస్తారు. కాంగ్రెస్ పార్టీలో ఒక మంచి స్థానంలో మా రామకృష్ణ ఉండాలని మేమంతా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పుడే మా కిరణ్ హీరో గారు చెప్పారు, వాళ్ళ నాన్న వాళ్ళ నాన్న గుర్తుపడుతుండో లేదా కానీ నాగేంద్రం గారు మా జిల్లాకు మంత్రి ఉండే, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు, అప్పుడు మేము నన్ను కలిసినాం కూడా. ఈ విధంగా కిరణ్ భవిష్యత్తు కూడా మంచిగా ఉండాలని, అదేవిధంగా ఎందుకనంటే మనం సేవ.
కొద్దిగా వెనకాల జేవిఆర్.
వెంకటేష్.
కొద్ది కెమెరా తీసేయండి.
రైట్ బ్యాక్ తీసేసుకో.
రెడీ అన్న.
రెడీ.
ఒక్క నిమిషం.
చాలా అవార్డ్స్ తీసుకోవాలని కోరుకుంటూ సాంగ్ పాడుతాను.
హలో.
మహాగణపతిం.
అండ్ ఈ మూవీలో యాక్ట్ చేస్తున్న కిరణ్కి గుడ్ లక్. అండ్ రామకృష్ణ గౌడ్ సార్కి ఈ మూవీ ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఈ మూవీకి ఆయనకి బోల్డన్ని డబ్బులు రావాలని కోరుకుంటున్నాను. అండ్ ఇలాంటి ఫిలిమ్స్ బోల్డన్ని చేయాలి. అండ్ డైరెక్షన్ కూడా చేస్తున్నారు. So good luck to you sir. And so thank you, thank you so much.
Singer Pratyusha గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన అందరికీ, స్టేజ్ మీద ఉన్న అందరికీ నమస్కారం. మెయిన్గా నన్ను ఈవెంట్కి పిలిచిన రామకృష్ణ గౌడ్ గారికి, నన్ను ఎంతో ఎంకరేజ్ చేస్తున్న రామకృష్ణ గౌడ్ గారికి చాలా thanks.
Gururaju Gururaju గారు, మీరు ఇటు క్రాస్ తిరగండి.
ఈ ఈ
Yes yes, shoulder ready.
right right Right.
ఏమో తెలియదు.
అందరూ వస్తున్నారు సార్, కాకపోతే ఒకరికొకరు ఓవర్లాప్ అవుతున్నారు, ఓవర్లాప్ అవుతున్నారు.
చెప్పండి, నో ప్రాబ్లం. ఇప్పుడు మోమాట మోమాట లేకుండా చెప్పేది మీరే, ఎవరు చెప్పలేదు.
సార్, మీ హ్యాండ్ తీసేయండి.